మా వృశ్చిక రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. సో వీళ్ళకి ఆదాయం కన్నా వ్యయం అధికంగా ఉంది, రాజపూజ్యం కంటే అవమానం అధికంగా ఉంది. కాబట్టి వీలైనంత వరకు వీళ్ళ శ్రమ, తర్వాత దాంతోపాటుగా కాలము, తర్వాత ధనము ఏది వీళ్ళకి ఇది కాకుండా జాగ్రత్త పడడానికి సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జున అనే శ్లోకాన్ని పఠిస్తూ పనులు చేసుకోవడం ఒకటి చేయాలి. అలాగే దాంతోపాటుగా ఆర్థికంగా ఇబ్బందులు రాకుండా ఉండడానికి వీలైనంత వరకు దాన్ని మంచి సక్రమంగా అనవసరమైన వ్యయాలు కాకుండా ఉండడానికి దాన్ని మంచి ప్రణాళికాబద్ధంగా ఏదన్నా స్థిరాస్తుల వైపు మళ్లించుకోవడానికి చేసే ప్రయత్నాలు చేయడం మంచిదే. ముఖ్యంగా వీళ్ళకి అర్ధాష్టమ శని అనేది నడుస్తుంది వృశ్చిక రాశి వాళ్ళకి. చతుర్థ స్థానంలో శని ఉండడం, అది స్వక్షేత్రమే కావడం వల్ల అంత పెద్దగా వీళ్ళకి విశేషించి ఇబ్బందులు అనేవి ఉండవు. సమస్యలు అయితే గృహ, వాహన, వీటి విద్య, ఆహార మొదలైన సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ అవి పెద్ద స్థాయిలో వీళ్ళని ఇబ్బంది పెట్టవు. స్వక్షేత్రంలో శని ఉండడం బట్టి అయినప్పటికీ కూడా వాటికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన శ్రద్ధ వీళ్ళకి అవసరం. వ్యాయామ ప్రాణాయామాల విషయం కానీ, అలాగే పనులలో బద్ధకం లేకుండా వీలైనంత వరకు శనికి సంబంధించిన జపాలు కానీ, లేకపోతే సొంతంగా చేసుకోగలిగి ఏదైనా శ్లోకాలు వినడం కానీ, సుందరకాండ కానీ, ఏదన్నా మొత్తానికి ఇప్పటిదాకా చేస్తున్నవి ఏమన్నా ఉన్నా వాటిని కంటిన్యూ చేసుకుంటూ ముందుకు పెడితే ఆ రకమైన సమస్యల నుంచి అధిగమించడానికి ఆస్కారం ఉంది.
అమ్మ, ఈ వృశ్చిక రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచిది?
శ్రీదత్త శరణమమ్మ అనే శ్లోకంతో పాటుగా నెల నెల అనఘావ్రతం అని వస్తుంది. అనఘావ్రతం అనేది వీళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. దత్త శ్లోకాలు అది కూడా ఉదయం 5 to 6 లేకపోతే సాయంత్రం 6 to 7 మధ్య ఆ సమయంలో వీళ్ళు గనక విశేషంగా ఈ శ్రీదత్త శరణమమ్మ చేసినట్లయితే వీళ్ళకి చాలా అనుకూలంగా ఉత్తమమైన ఫలితాలకి ఆస్కారాలు అనేవి ఉంటాయి.
మా